హాయ్ అండి, ఇవాళ మనం పుంటికూర రైస్ చేద్దాము. పుంటికూర అంటే గోంగూర. దాన్ని ఆల్రెడీ మనం శుభ్రం చేసి నూనెలో ఉడికించి పెట్టుకోవాలి మెత్తగా. పోపు దినుసులు, పల్లీలు, కొత్తిమీర. ముందుగా ఆయిల్ పెట్టి ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసేయాలి. ఇందులో కొంచెం ఇంగువ వేయాలి. ఇందులో పుంటికూర పేస్ట్ వేసేయాలి. ఇది ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఇందులో రైస్ వేసేసేయాలి. ఆల్రెడీ ఇందులో సాల్ట్ కలిపి పెట్టాము, రైస్ మిక్స్ చేసేసేయాలి. ఇలా పసుపు లాంటివి వేయొద్దు, కారం పచ్చిమిర్చి కూడా ఏం అక్కర్లేదు, ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే చాలు. టేస్ట్ బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి రెసిపీ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలా చేశాక మిక్స్ చేసేయాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసి అందులో ఆల్రెడీ మనం వేయించి పెట్టిన పల్లీలు వేసేసేయాలి, కొత్తిమీర వేసేసేయాలి. కొంచెం ధనియాల పొడి వేయాలి. కొంచెం ధనియాల పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, వేడి వేడిగా goguraraice రెడీ.